ఒక గొప్ప ఋషి అయిన దుర్వాస మహర్షి దేవతల రాజు ఇంద్రుడికి ఒక ప్రత్యేకమైన పుష్పహారాన్ని ఇచ్చాడు. కాని ఇంద్రుడు ఆ హారాన్ని తక్కువగా చూసి తన ఏనుగుకు వేశాడు. ఆ ఏనుగు ఆ హారాన్ని నేలమీదకు వేసి తొక్కేసింది. దీనితో దుర్వాస మహర్షికి కోపం వచ్చింది. ఆయన ఇంద్రునికి శాపం ఇచ్చాడు. నీ శక్తి పోతుంది, దేవతలంతా బలహీనులవుతారు. అలా జరిగినది. దేవతలు బలహీనమయ్యారు. అసురులు వచ్చి స్వర్గాన్ని తీసుకున్నారు. బాధలో ఉన్న దేవతలు విష్ణుమూర్తిని శరణు వేడుకున్నారు. ఆయన చెప్పారు, క్షీరసాగరాన్ని మంధించండి. అందులో అమృతం ఉంటుంది. దానిని తాగితే మీకు మళ్లీ శక్తి వస్తుంది. దేవతలు అసురులతో కలిసి సముద్ర మథనానికి సిద్ధమయ్యారు. మథనం మొదలయ్యాక పెద్ద పర్వతం అయిన మందరపర్వతం సముద్రంలో మునిగిపోతుంది. అప్పుడు విష్ణుమూర్తి ఒక పెద్ద తాబేలు అవతారం తీసుకుని పర్వతాన్ని తన వెనుకపై మోసి నిలబెట్టాడు. అలా మథనం మళ్లీ మొదలైంది. సముద్రం నుంచి ఎంతో మంచి వస్తువులు వచ్చాయి. హాలాహల విషం శివుడు తాగి నీలకంఠుడు అయ్యాడు. కామధేను, ఏరావతం, కల్పవృక్షం, లక్ష్మీదేవి విష్ణువుని వరించుకుంది. ధన్వంతరి అమృతంతో పుట్టాడు. అసురులు అమృతాన్ని తాగాలని వెంటనే లాగేసే ప్రయత్నం చేశారు. అప్పుడే విష్ణువు ఒక అందమైన స్త్రీ, మోహిని రూపం తీసుకుని అమృతాన్ని దేవతలకు మాత్రమే ఇచ్చాడు. దేవతలు అమృతం తాగాక తిరిగి శక్తిని పొందారు. వారు అసురులను ఓడించి స్వర్గాన్ని తిరిగి పొందారు. ఇలా కూర్మావతారం ద్వారా సముద్రమథనం జరిపి దేవతల శక్తిని తిరిగి చేర్చడంలో విష్ణుమూర్తి ప్రధాన పాత్ర పోషించారు. కానీ ఆ కథకి ఆరంభం ఇచ్చింది మాత్రం దుర్వాస మహర్షి శాపమే.